ముఖ్యంగా ఈరోజు ప్రపంచ చేనేత దినోత్సవం సందర్భంగా అఖిలపక్షంలో భాగమైనటువంటి ప్రజలు ప్రజలు ఏ సమయంలో కష్టాల్లో ఉన్నా కూడా వారికి అండగా నిలబడుతున్నటువంటి మన సిపిఐ సిపిఎం సోదరులు కావచ్చు అలాగే ప్రత్యేకంగా చేనేత సంక్షేమ సంఘం వారు కావచ్చు వీరందరికీ మద్దతుగా కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ఇవాళ గాంధీ గారికి వేది పత్రం ఇచ్చి జనేత కష్టాలను ప్రజలు పడుతు అదే జనేత ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందులను ప్రభుత్వాలు గుర్తించి వారికి మెరుగైనటువంటి సంక్షేమాన్ని సౌకర్యాలు కల్పించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ధర్మవరం కాంగ్రెస్ పార్టీ తరఫున ఇక్కడికి ఇవాళ చూసినటువంటి మంత్రి గారు కావచ్చు ప్రస్తుతం ఇక్కడికి వచ్చినటువంటి మన మంత్రి గారు సవితమ్మ గారు కావచ్చు జౌలి శాఖ మంత్రి వరులు వీరందరికీ కూడా ఈ మీడియా ముఖాంతరంగా ధర్మవరం చేనేతల తరపున అనంతపురం ఉమ్మడి అనంతపురం జిల్లా కావచ్చు ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటి ప్రాథమిక అది ప్రాథమికమైనటువంటి అంశం ఏదైతే ఉందో చేనేతలకు సంబంధించి చేనేత క్లస్టర్గా ధర్మవరం ఉంది ఇక్కడ కాబట్టి ఇక్కడ చేనేతలు పడుతున్నటువంటి కష్టాలని వారు గుర్తించి ఆత్మహత్యలు నివారించే విధంగా వారు ఇక్కడ చేనేత క్లస్టర్కి ఏర్పాటుకు తోడ్పాటు తోడ్పాటుగా ఉండాలని చెప్పని ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ తరఫున కోరుతా ఉన్నాము అలాగే ఇవాళ ఇద్దరు ఉభయ ఉభయ మంత్రి కూడా కానీ మేము కాంగ్రెస్ పార్టీ తరఫున వినిపించడం ఏమంటే మీరు ఉపన్యాసాలతో ఉపాధి లేని మాటలతో ఉపన్యాసాలతో మీటింగ్లో చెప్పడమే కాకుండా వాటిని ఆచరించే విధంగా చేనేత క్లస్టర్కి ఏర్పాటుకి ఏ విధంగా ఏ రకంగా మనం ఏర్పాటు చేయాలనే దాని మీద శ్రద్ధ పెట్టి చేనేతలు ఆదుకోవాలని చెప్పని కూడా ఈ సందర్భం కోరుతూ ఉన్నాము అలాగే గతంలో రెండు వేల నాలుగు ముందు వరకు రెండు వేల పద్నాలుగు ముందు వరకు కూడా కాంగ్రెస్ పార్టీ వారు అధికారం ఉన్నప్పుడు చేనే ముడిపడి ముడి సరుకు రాయితీ కింద ఆరు వందల నుంచి ఎనిమిది వందల రూపాయల దాకా ఇస్తానటువంటి సందర్భం ఉంది దాని తర్వాత ప్రభుత్వాలు కాలానుగుణంగా వెయ్యి రెండు వేల దాకా తీసుకొని వచ్చినాయి మంచి పరిణామమే దానికి స్వాగతిస్తూ ఉన్నాము మరి ఇవాళ ఈ కూటమి ఇదే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఒకటిన్నర సంవత్సర కాలమైనా కూడా వాళ్ళకు రావాల్సినటువంటి ముడిపట్టు రాయితీ ఇది చేనేత పథకం కాదు ఈ మాట మీరు ఒకసారి గుర్తు పెట్టుకోవాలా ఇది మనం పార్టీలకు అతీతంగా పథకాలకు అతీతంగా మన కార్మికులకు ఇస్తున్నటువంటి రాయితీని రెండు వేల రూపాయలను ఈ రోజు మీరు దాన్ని వాళ్ళకి అకౌంట్లో వేసి దాకాలు లేవు కాబట్టి ఒక్కసారి మీరు పునరాలోచించుకొని మీ కార్మికులకు ఆత్మహత్య ఆపాలన్నా వాళ్ళకి సంక్షేమం చేయాలన్నా మీరు చేయాల్సిందల్లా కార్మిక సంక్షేమ చట్టాల మీద శ్రద్ధ పెట్టాలే తప్ప అక్కడ ఉన్నటువంటి పెట్టుబడిదారి వ్యవస్థలకి రాయితీల మీద కాదని చెప్పని కూడా మేము కాంగ్రెస్ పార్టీతో డిమాండ్ చేస్తూ ఉన్నాము ఇదే విధంగా ఉంటే మా సోదరులు చెప్పినటువంటి సిపిఎం తో పాటు ఉన్నటువంటి చేనేత సంఘాలు సంక్షేమ సంఘాలతో పాటు అన్ని సంఘాలతో కూడా కాంగ్రెస్ పార్టీ మామేకమై మీకుపై ఎటువంటి ప్రత్యక్ష పరోక్ష ఇద్దానికైనా కూడా ప్రజాక్షేత్రంలో మేము సిద్ధంగా ఎల్లప్పుడూ ఉంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం జై కాంగ్రెస్ ఈరోజు చేనేత జాతీయ దినోత్సవం సందర్భంగా ఏపీ చేనేత కార్మి సంఘ ఆధ్వర్యంలో అన్ని సమస్యలని రూపంలో తీసుకొచ్చి గాంధీ గారికి పత్రం ఇవ్వడం జరిగింది ఈరోజు చేనత పరిశ్రమ అదేవిధంగా రైతులు రెండు కళ్ళు అని చెప్పేసి గాంధీ గారు చెప్పారు ఆ చెప్పిన మాట అయితే కానీ ఇప్పటి వరకు ఉంది కానీ దాని ప్రభుత్వాలు ఎక్కడ కూడా అమలు చేయడం లేదు ఈరోజు చేనేత పరిశ్రమ ధర్మవరంలో ప్రపంచంలోనే ప్రఖ్యాతిగాంచిన ధర్మవరం చేనేత పరిశ్రమ ఈరోజు రోజు రోజు కూడా కృషించిపోతుంది ఈరోజు ఈ పరిశ్రమ ఈ ప్రభుత్వాలు కారణం అవుతామని గవర్నెన్స్ తీసుకొచ్చి ఈరోజు ఉచి చేనేత వృత్తితో కూడక భారీగా చెప్పాలి ఈ ఉత్తిని రచించాలంటే ఈరోజు చేనేత కార్మికులకు సంబంధించిన పదకొండు రకాల రిజర్వేషన్ చట్టాన్ని పకడ్బందీగా అమలు చేయాలా ఏమైతే పవర్ రూమ్ లో ఇచ్చారో ఆ రకాలు మాత్రమే పవర్ రూమ్ లో నేర్చుకోవాలని చెప్పేసి ఈ ఏపీ చేస్తాం పదికొట్ల రూపాయలు రిజర్వేషన్ చట్టం అమలు అయితే తప్ప ఈరోజు ఈ పరిశ్రమ నిలబడదు ఈ పరిశ్రమ నిలబడాలంటే చేనేత కార్మికులకి ముద్రా లోన్స్ అదేవిధంగా ఈరోజు పేరేత నేతల నేతాన్ని వెంటనే అమలు చేయాలా అదేవిధంగా రెండు వందల యూనిట్లు అని చెప్పి చెప్పారు ఆ రెండు వందల యూనిట్లు చేరేత కార్మికులు కుటుంబాల్లో మగ్గాలు ఉండే ఇల్లుకే కాదు వృత్తి చేసుకున్న ప్రతి కార్మికుల కుటుంబానికి ఆ రెండు వందల యూనిట్లు వర్తింప చేయాలా అదేవిధంగా నేతన నేస్తం కూడా మగ్గం ఉంటేనే నేతన నేస్తం అనే వాటర్ పక్కన పెట్టి ఈరోజు చాలా మంది బిల్డింగుల్లో లో మగ్గాలు నేర్చున్నారు హ్యాండ్లూమ్స్ వాళ్ళకు ఇరవై ఐదు వేల రూపాయలు ఈ నేతలు నష్టం ఇవ్వాలని చెప్పేసి కూడా ఏపీ చేనేత కార్మిక డిమాండ్ చేస్తాము ఇవన్నీ కూడా అమలు కోసం రాబోయే కాలంలో ఏపీ చేనేత కార్మిక సంఘం ఆధ్వర్యంలో అన్ని ప్రజా సంఘాలను కలుపుకొని ఎంత ఎత్తున పోరాటాలు చేస్తామని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు చేస్తూ